హాయ్ అండి. ఇప్పుడు లాస్ట్ వీక్ ఫైనల్ వీక్ అనేది వచ్చేసింది. మరి మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు, మీ ఫేవరెట్ ఎవరు అనేది నాకు కింద కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అప్పుడే ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు మెయిన్ నేను మాట్లాడుతుంది టాప్ 2లో ఉన్న వాళ్ళండి, నిఖిల్ తర్వాత గౌతమ్. వీళ్ళిద్దరిలోనే ఎవరైనా రన్నర్ అవ్వచ్చు, విన్నర్ అవ్వచ్చు. మరి ఎవరికి ఏ లక్షణాలు ఉన్నాయి, ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది, ఎవరు రన్నర్ అయితే బాగుంటుంది అని నా ఒపీనియన్ నేను చెప్తాను. మీకు ఏమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు అనేది తప్పకుండా కిందన కామెంట్ చేయడం మర్చిపోకండి. తర్వాత ఇప్పుడు మెయిన్ విషయానికి వస్తే నిఖిల్ ఫస్ట్ డే 1 నుంచి ఉన్నాడు. ఫస్ట్ వచ్చిన ఒక వన్ వీక్ ఏంటంటే చాలా వచ్చిన వెంటనే తను ఇనిషియేట్ తీసుకొని మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి అని చెప్పడం చాలా కొంచెం అగ్రెసివ్గా యాక్టివ్గా చాలాగా కనిపించాడు. ఫస్ట్ మీరు ఈ పని చేయండి, వంటిట్లో ఇవి పని చేయండి అని చెప్పి మనం చూసాం ఫస్ట్లో. మనం అందరం అనుకున్నాం చాలా యాక్టివ్గా ఉన్నాడు, ముందుగానే ఇనిషియేట్ తీసుకుని అన్ని పనులు చేస్తున్నాడని. ఎందుకంటే ఆ టైంలో చీఫ్ అనేది ఎవరు అవ్వలేదు కదా ఫస్ట్ వీక్. ఆ టైంలోనే కొన్ని ఆటలు పెట్టడంతో దాంట్లో యష్మిని చీఫ్ కింద సెలెక్ట్ చేసుకోవడంతో సోనియా ఏమంది, గ్రూప్ గేమ్ అన్నమాట అనేసింది. గ్రూప్ గేమ్ అంటే మీరు ముందు నుంచి తెలిసిన వాళ్ళు, అందుకే తనకి ఇచ్చావు అన్న మాట అన్న వెంటనే నిఖిల్కి కొంచెం భయం అనేది పట్టుకుంది. ఎక్కడ గ్రూప్ అయిపోతామో, ఎక్కడ గ్రూప్గా అవుతామని చెప్పేసి అప్పుడు ఏం చేశాడంటే సోనియాని తనలో కలుపుకుంటే, అంటే ఎందుకంటే తను పెట్టే పాయింట్లు అవి అనేది చాలా ఇది ఎక్కువగా వ్యాలిడ్గా ఉండేవి. అప్పుడు నిఖిల్కి కొంచెం భయం వేసి ఏం చేశాడంటే సోనియాని తన వైపుకు తన గ్రూప్ అంటే తనలో ఆ క్లాన్ వాళ్ళగా తనలోకి రావడం ఒక ఇదిగా ఫామ్ అయ్యారు. అప్పుడు సోనియా నిఖిల్ ఫస్ట్ ఒక క్లాన్లో ఉండడం, తర్వాత పృథ్వీ కూడా యాడ్ అవ్వడం. ఇప్పుడు నిఖిల్, పృథ్వీ, సోనియా వీళ్ళ ముగ్గురి మధ్యనే ఆట అనేది నడుస్తూ ఉండేది. అంటే మిగతా హౌస్మేట్స్ అందరూ వీళ్ళ ముగ్గురి మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండేది. ఆ టైంలో నిఖిల్ ముందుగా ఉన్న యాక్టివ్నెస్ తగ్గిపోయింది. సోనియా ఏం చెప్తుంటే అదే చేస్తున్నాడు అన్న ఫీలింగ్ వచ్చింది. అప్పటి నుంచి నిఖిల్ ఫస్ట్ మనం చూసిన ఒక 3-4 డేస్లో మనం చూసిన నిఖిల్ తర్వాత మనకి కనిపించలేదు. అప్పటి నుంచి తను ఒక మాస్క్ వేసుకు ఉన్నాడు అని చెప్పేసి అనిపించింది మనందరికీ. ఆ మాస్క్ ఇప్పటిదాకా అలాగే ఉందా, తను అంతేనా, రియలా కాదా అనేది మనకి ఇంతవరకు సరిగ్గా అయితే తెలియదు. తను ఎప్పుడూ అంతగా ఓపెన్ అనేది అవ్వలేదు. తను ఎప్పుడు నా మెంటాలిటీ ఇదే, నేను ఇలాగే ఉంటాను అని చెప్పేవాడు. కానీ తను చెప్పిన మాటలు చేతలు అనేది కొన్నింట్లో చాలా తేడాగానే ఉంది. ఎందుకంటే ఫస్ట్ వీక్లో స్విమ్మింగ్ పూల్ టాస్క్ జరిగింది చూసారా, అప్పుడు పరిగెడుతూ ఉన్నప్పుడు సోనియా పడిపోయింది. సోనియా పడిపోయిన వెంటనే తను ఎంతో ఇదిగా అయిపోయి మనం ఒక ఆర్టిస్ట్లో దెబ్బలు తగిలితే చాలా కష్టము, చూసుకొని ఆడాలి అని తను అన్నాడు.
తర్వాత టాస్క్లో ఏంటంటే నాగమణికంఠ కూడా ఏంటంటే ఫుడ్ దాంట్లోకి వెళ్ళినప్పుడు తోసుకొని వెళ్ళడంతో సీత అప్పుడు ఎవరైనా నిఖిల్ని అడిగితే నువ్వేం చేస్తావంటే నేనైతే అంతగా నేను ఫిజికల్ అవ్వనని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఆ టైంలో నాగమణికంఠ కూడా పూర్తిగా ఫోర్స్గా తను ఆడడం అయితే జరిగింది. అలా అన్న నిఖిల్ మరి గేమ్స్ వచ్చినప్పుడు ఎవరు ఎటు ఎలా వస్తున్నారో చూడకుండా ఇసిరి పడేసి ఆడేవాడు. మరి ఆ మాట నిజమా, తను ఆడుతున్న ఈ గేమ్ నిజమా అనేది మనకి ఇంతవరకు క్లారిటీ అనేదే రాలేదు. ఆడుతున్నప్పుడు తన హోష్ పూర్తిగా వదిలేస్తాడా ఏమో అన్నట్టుగానే ఉంటుంది. నాగమణికంఠని విసిరి కొట్టడం కానీ ఏ విషయంలోనైనా ఆటలు మనం గమనించిన విధానంలో చూస్తున్నాం. మరి ఆ మాట ఈ మాటకి తేడా అనేది ఉన్నది. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను, మరి మీరేమనుకుంటున్నారో చెప్పండి. తర్వాత డే బై డే తర్వాత సోనియా ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత కూడా తన ఆట అనేది కొంచెంగా మారింది. ఎందుకంటే తర్వాత హౌస్ మేట్స్ అందరితో కలవడము అది ఇది చేయడం జరిగింది. ఎందుకంటే సోనియా ఉన్నంత వరకు అంతగా రాలేదు. ఎందుకంటే యష్మి కానీ ప్రేరణ కానీ ఎవరు నిఖిల్తో వచ్చి ఫ్రీగా మాట్లాడింది ఎప్పుడూ లేదు. తర్వాత సోనియా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళందరితో కొంచెం కొంచెంగా మాట్లాడడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ యష్మి, పృథ్వీ, నిఖిల్ వీళ్ళు ఒక గ్రూపు అన్న టాక్ అనేది మనకు వచ్చింది. అదేవిధంగా వాడు కొన్నిసార్లు ఆడడం కూడా జరిగింది. ఈ విధంగా జరుగుతున్న సమయంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేది ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన తర్వాతే మనకి గేమ్ అనేది చాలా మారడం జరిగింది. మనకు కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా అయింది. ఇంకా గౌతమ్ విషయానికి వస్తే గౌతమ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చి తర్వాత నెక్స్ట్ వీకే అంటే వచ్చిన వీక్ కాకుండా వచ్చిన వీక్కి ఎలిమినేట్ అయిపోదాం అన్న సమయానికి నాగమణికంఠ సెల్ఫ్ ఎవిక్ట్ చేసుకోవడం వలన గౌతమ్ అనేది ఆ వీక్ ఉండడం జరిగింది. తర్వాత అశ్వత్థామ అన్నప్పుడు తను ఫస్ట్ చాలా రియాక్ట్ అయ్యి చాలా అగ్రెసివ్ అయితే అయ్యాడు. తర్వాత కూడా అదే విషయం తీసుకొచ్చేసరికి ఇంకా గౌతమ్లో తెగింపు అనేది వచ్చేసింది. ఏవైతే అవింది, నేను ఎలిమినేషన్ దాకా వచ్చాను, ఉంటే ఉంటాను పోతే పోతాను అని చెప్పేసి పూర్తిగా తన ఇష్టం వచ్చినట్టు ఆడడం మొదలుపెట్టాడు. ఆ విధంగా ఆడి అంటే ఇది ఏంటంటారంటే డిప్రెస్ అవ్వలేదు. అవ్వకుండా ఏంటంటే ఏదైతే అది అయింది, నేను ఆడతాను, నేను 100% ఇచ్చేస్తానని చాలా తెగింపుతో ఆడడం మొదలుపెట్టాడు. ఆ తెగింపు అనేది తనకి ఒక పీక్ స్టేజ్ కింద తీసుకుని వెళ్ళిందని చెప్పాలి గౌతమ్. గౌతమ్ ప్రతి ఆట గెలిచాడని కాదు, కానీ ఆడిన ప్రతి ఆట 100% ఇచ్చాడు. మరీ లీస్ట్లో కాకుండా సెకండ్, థర్డ్ వస్తూనే ఉండేవాడు. 1-2 ఆటలు అయితే తను గెలిచాడు, అంతేగాని ప్రతి ఆట అనేది గెలవలేదు. నిఖిల్తో కంపారిజన్ చేసుకుని నిఖిల్ అనేది గేమ్ బాగా ఆడతాడు. గేమ్ వచ్చిందంటే తను తనే మర్చిపోతాడా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. గేమ్ వైజ్ చూస్తుంటే నిఖిల్ నెంబర్ 1. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి అంతవరకు అంటే 5 వీక్స్ ఆడియన్స్ మనసును దోచుకున్న వాళ్ళు తర్వాత ఫిఫ్త్ వీక్ అయిపోయిన తర్వాత గౌతమ్ ఎలిమినేషన్కి వెళ్ళి అంటే జస్ట్ ఎలిమినేట్ అయిపోతాడు అంత దగ్గరలోకి వెళ్ళి తర్వాత తనని తాను నిలగదొక్కుని ఆడిన తీరు అది చూస్తే గౌతమ్ ఆట చాలా బాగుందని అనిపించవచ్చు. కానీ నిఖిల్ ఏం చేస్తాడు, కొంచెం బ్యాక్ పిచ్చింగ్ చేయడం, అంటే సోనియా అన్నమాట ఏం చేసేవాళ్ళు, సేతు దగ్గర చెప్పడం, తర్వాత ప్రేరణ వీళ్ళ దగ్గరికి చెప్పడం, ఇలా చెప్పడం, అది వెనక వెనక చెప్పడం అది జరిగేది. అంటే అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. కానీ గౌతమ్ చూస్తే ఇంతవరకు మనం చూసిన దాంట్లో బ్యాక్ పిచ్చింగ్ అనేదే కనిపించలేదు మనకి. అంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పడం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పడం అస్సలు చేయడు. ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మాట్లాడతాడు అంతే తప్ప ఏమీ లేదు. సోలో బాయ్గా పూర్తిగా కరెక్ట్గా ఆడాడు అని చెప్పేసి ఎంతమంది కనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరి విన్నర్ లక్షణాలు నిఖిల్లో ఉన్నాయా, గౌతమ్లో ఉన్నాయా, ఏమనుకుంటున్నారు మీరు? నాకైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఇచ్చి నిలదొక్కున్న గౌతమ్ గ్రేట్ అని అనిపిస్తుంది. ఇంకొక విధంగా ఆలోచిస్తే నిఖిల్ అనేది వీళ్ళు గౌతమ్ వీళ్ళు ఏంటంటే అంటే వైల్డ్ కార్డ్గా వచ్చిన వాళ్ళు అందరూ ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన వాడు. కానీ నిఖిల్ వీళ్ళు చూసుకుంటే ఎక్స్పీరియన్స్డ్ కారు. కానీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళతో పోటీ పడి నిలదొక్కున్న నిఖిల్ కరెక్టా, లేకపోతే ఎవిక్ట్ అయిపోతూ అయిపోతూ తనని తాను నిలదొక్కుని ఒక రేంజ్కి వెళ్ళాడు అంటే ఇప్పుడు విన్నర్తో పోటీ పడుతున్న గౌతమ్ విన్ అవ్వాలా? మరి వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో మీరు నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతున్నది. మీరు ఎవరు విన్నర్ అవుతారు అని అనుకున్నారో, ఎవరు రన్నర్ అవ్వాలి అని తప్పకుండా మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, bye bye, see you.